అండి, ప్రైజ్ the lord. దేవుడి కృపను బట్టి మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. ఈరోజు ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఎన్నో శోధనలు, ఎన్నో వేదనలు నాకు ఉన్నాయి. అవి చెప్పాలని లేదు, కానీ నాలా చాలామంది ఉంటారు కదా. ఎందుకంటే వాక్యం చెప్పే వాళ్ళకి శోధనలు రావు అని అనుకుంటారు. నేను కూడా అలానే అనుకునేదాన్ని. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన అప్పటి నుంచి ఇంట్లో కొన్ని కొన్ని ఇరిటేషన్స్, చికాకులు అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. దేనిని బట్టి ఇలాంటి ఇరిటేషన్, చికాకులు వస్తున్నాయంటే ఖచ్చితంగా దుష్టుడి ప్రభావం ఉంది. అదేంటి ఇలా చెప్తున్నా, దుష్టుడి ప్రభావం ఉందని బాగానే చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? దుష్టుడి ప్రభావం మన మీద ఏలుబడి చేస్తుందంటే చాలా అదృష్టవంతులం. ఎందుకో తెలుసా? దుష్టుడు నిన్ను ఎవరిని ముట్టట్లేదు, నిన్ను మాత్రమే ముడుతున్నాడంటే దాని అర్థం ఏంటి? తండ్రి మీ వైపు చూస్తున్నాడని. చాలామంది అనుకుంటారు కదా, నాకు చాలా ఇరిటేషన్స్, చాలా చికాకులు, చాలా అప్పులు, చాలా వేదనలు, ప్రతి ఒక్కరిలో ఒక ముళ్ళు అనేది ఉంటుంది. ఆ ముళ్ళు ఎందుకుంది అంటే, ఆ ముళ్ళు కనుక లేకపోతే నువ్వు గర్విస్తావని. నీ గర్వం తర్వాత నీ గర్వపడుతూ ఉంటే ఆయన కృప నీలో ఉండదని అర్థము. సో ఆయన కృప వైపు నువ్వు నడవాలంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ముళ్ళు ఉండాలి. అది భర్త ద్వారా కావచ్చు, బిడ్డల ద్వారా కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, ఏ విధమైన శోధనలు కావచ్చు. కానీ ఆ ముళ్ళు నీ జీవితంలో ఉంది అంటే నువ్వు దేవుణ్ణి గట్టిగా స్తుతించి, ఎందుకో తెలుసా? ఆ ముళ్ళుని బట్టే నీ ఆశీర్వాదం, ఆ ముళ్ళుని బట్టే నీ జీవితంలో కొత్త మలుపు, కొత్త టర్న్స్, కొత్త డోర్స్ ఓపెన్ అయ్యాయి ఆ ముళ్ళుని బట్టే. నువ్వు దేవుని స్తుతిస్తూ ఆ ముళ్ళుని గూర్చి జ్ఞాపకం చేసుకుంటూ, తండ్రి నీవు నా వైపు చూస్తున్నావా అని చాలా సంతోషపడండి. ఎందుకంటే నా జీవితంలో ముళ్ళులు వస్తున్నాయి, దేనికో తెలుసా? తండ్రి నా వైపు చూస్తున్నాడు, ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. ఈరోజు నేను ఒక సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నాను. అది ఎప్పుడో కాదండి, ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి. నాకు ఉదయకాలం ప్రే చేయాలని చాలా ఆశ. కాకపోతే ఇంట్లో ఉన్న పనులు నేను అటు ఇటు మెయింటైన్ చేస్తూ ఉంటాను పనులన్నీ. సో నాకు అవి ఇవి అన్నీ చేయాలంటే కొంచెం కుదరట్లేదు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఈ పనులు చేస్తూ ఫాస్టింగ్స్ ఉంటున్నాను నా భర్త కోసం. భర్త కోసం ఉంటున్నాను అనుకుంటున్నారా? నేను మీకు అది తర్వాత డీటెయిల్గా చెప్తాను. ఈ ఫాస్టింగ్స్ ఉంటూ నా వర్క్ చేసుకుంటూ, ఇంట్లో వర్క్ చేసుకుంటూ, పిల్లల్ని చేస్తూ, ఈ వీడియో ఎడిటింగ్స్, ఈ వాక్యం చెప్తూ నేను దేవుళ్ళో కొంచెం ఎదుగుతున్నాను. దీంట్లో ఎదుగుతుంటే మార్నింగ్ టైం నాకు ప్రే చేయడం చాలా ఇష్టం. కానీ ఇన్ని పనుల వల్ల నేను లేవలేను. ఈ లేవలేని స్థితిలో ఉండడం వల్ల నాకు అసలు ఇందా ఖాళీ ఉండదు. మనిషికి కొంచెమన్నా రెస్ట్ కావాలి, మినిమం రెస్ట్. సో నాకు అది లేదండి. దానివల్ల నేను లేవలేకపోతున్నాను, చాలా చాలా బాధపడతాను. కానీ ఖచ్చితంగా 4 o'clock alarm పెట్టుకుంటాను, లేవడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా లేస్తాను. ఈరోజు నేను మార్నింగ్ టైం ఉదయకాల ప్రార్థన నా కుటుంబం అంతా మారాలని పెట్టుకున్నాను. కానీ దేవుడి కృపను బట్టి నా తల్లిదండ్రులు కొంచెం నమ్ముతారు, నా భర్త కూడా నమ్ముతాడు. సో నాకు దానివల్ల అంత ఎఫెక్ట్ లేదు. నా ప్రార్థనకి అడ్డు రాకూడదు. నేను దేవుని నమ్ముకొని 10 years అవుతుంది. నా ప్రార్థనకి ఏ ఒక్కరు అడ్డు రాకూడదు. నా ప్రార్థన ఆపమని ఎవ్వరు నా ప్రార్థన వైపు వేలు పెట్టి చెప్పకూడదు అనుకున్నానండి. దేవుడు మహాకృపను బట్టి ఏ ఒక్కరి నోటి నుంచి నేను ఇప్పటిదాకా ఆ వర్డ్ వినలేదు. దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనము మనసులో ఒకటి గట్టిగా అనుకుంటాం, దేవా నాకు ఇది కాకూడదు, నేను దాన్ని అనుమతించను అని. మనం ఎప్పుడైతే అలా అనుమతించకుండా ఉంటామో దానిని ఖచ్చితంగా దేవుడు మన కోసం భద్రపరుస్తాడు. దానిని అనుమతించాడు. ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ అనుమతించాడు అంటే అందులో నువ్వు నడిసి, ఇంకా చెప్పాను కదండి ఇంతకుముందు, మనము మంటల్లో కాలితే బంగారం అనేది మెరుస్తుంది, ఇంకా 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 మెరుస్తుంది. సో మనం కూడా ఈ కష్టాలు అనే కొలంలో మనం నాని మరిగి ఇలా లేస్తేనే మనంతట మనము దేవుడిలో ఎదగబడతాం, పరిశుద్ధాత్మతో మనం నడవబడతాము. సో ఇలాంటి నడవడిక మనకు కావాలంటే ఖచ్చితంగా ఒక ముళ్ళ అనేది ఉండాలి. సో నా సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మార్నింగ్ 4 o'clock లేవలేదండి నేను, ఇంకా టైం కూడా అవ్వలేదు. కానీ ఈ మధ్యన దేవుడు నన్ను లేపుతున్నాడు. ప్రభువా నాకు సహాయం చేయవా, ప్రభువా నాకు సహాయం చేయవా, నాకు మార్నింగ్ టైం లేచి ప్రార్థనలో ఏకీభవించాలని, నీతో సహవాసం చేయాలని నాకు చాలా ఆశగా ఉందయ్యా, నాకు సహాయం చేయవా అని నేను నైట్ ప్రార్థన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అడుగుతాను. సో మేము ఈ బెడ్ ఉంది కదండి, ఈ బెడ్కి ఒక మెష్ పెడతాము. అది దోమలు రాకుండా ఉండడానికి ఒక మెష్ ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది ఆ మెష్ అనేది. మా పాప పడిపోయింది, నాకు సౌండ్ వినిపిస్తుంది. ఆ సౌండ్ ఊ అంటూ సౌండ్ వినిపిస్తుంది. ఏంటి సౌండ్ వస్తుందని లేచి చూసారు, మా పాప లేదు, కింద పడిపోయిందేమో అని అనుకుని భయపడి వెంటనే లైట్ వేసి చూసాను. ఆ మెష్లో ఎలా ఉందంటే, ఆ మెష్ మా వెయిట్ని ఆపలేదు. ఎందుకంటే 5 years baby wait ఖచ్చితంగా 10 to 11 kgs ఖచ్చితంగా ఉంటుంది. ఆ వెయిట్ని ఆపలేదు. కానీ మా పాప సడన్గా భలే ఆగిందండి. ఆ మెష్లో చివరి దాకా ఇంత గ్యాప్ ఉంది మా పాపకి కింద నేలకి, అంత గ్యాప్లో ఆగిపోయింది. నేను అనుకున్నాను, టైం చూస్తే కరెక్ట్ 4 o'clock అయిందండి. నేను అనుకున్నాను, నువ్వు నన్ను ప్రార్థనలో నడిపించడానికి నువ్వు నన్ను లేపావు, కానీ నా బిడ్డకు హాని కలగకుండా నువ్వు నన్ను కాపాడావు. నేను ప్రార్థనలో ఉంటాను ప్రభు అని ఖచ్చితంగా దేవుని నామానికి స్తుతి తెలుపుతూ దేవునిలో ఉండి ప్రార్థనలో ఏకీభవించానండి. ఇది నా సాక్ష్యము. మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. దేవునితో సహవాసంలో ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇది చాలా అంత్యదినాలు. సో ఖచ్చితంగా దేవునిలో నడిపించబడండి, దేవునితో సహవాసం చేయండి. ఈ గొప్ప సాక్ష్యం చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.